హలో హాయ్ ఫ్రెండ్స్, అందరికీ welcome back to our channel. ఎలా ఉన్నారు అందరూ, బాగున్నారా? సో వీడియో పెట్టకైతే చాలా రోజులు అయిపోయిందనమాట. ఇంకా ఈరోజు అయితే ఒక మంచి వీడియోతో మీ ముందుకు వచ్చాను అనమాట. ఏంటా అని చూస్తున్నారు కదా ఫ్రెండ్స్, ఇంకా వచ్చేసి పుట్టగొడుగులు అయితే మా ఇంటి పక్కన కొంచెం ఖాళీ ప్లేస్ ఉందనమాట. అది కూడా వచ్చేసి ఎర్రమట్టి నేల అనమాట. ఇంకా అక్కడ చిన్న పుట్ట ఉందనమాట. దాంట్లో అయితే ఇంకా పుట్టగొడుగులు అయితే వచ్చాయి ఫ్రెండ్స్. చూడండి ఏ విధంగా వచ్చాయో. అది కూడా వచ్చిన వల్ల ఒక గుంపులాగా ఒక దగ్గరే రాలేదనమాట.
తెంపకు, తెంపలేదు.
కొంచెం కొంచెంగా కొంచెం కొంచెంగా అయితే వచ్చాయి ఫ్రెండ్స్. అక్కడ ఒక రెండు, అక్కడ ఒకటి, అక్కడ ఒక రెండు అలాగా ఇలా మొలిచాయి అనమాట.
ఏ తెంపుతున్నావు.
గుండ్రటి ప్లేస్లో ఇంకా ఎర్రమట్టి నేల మీద మాత్రమే మొలిచాయి. ఇంకా అవి కూడా మేము ఈరోజు అసలు ఇంట్లో లేం ఫ్రెండ్స్, అసలు బయటికి వెళ్ళామన్నమాట.
వీడియోకి ముందేగా.
ఇది వచ్చేసి సండే వీడియో ఫ్రెండ్స్. ఇంకా అయితే బయటికి వెళ్ళాము. బయటికి వెళ్ళి వచ్చేసరికి ఇంకా మధ్యాహ్నం అయితే లేవు. మేము వెళ్ళి వచ్చిన తర్వాత ఇంకా వచ్చాయన్నమాట అప్పటికప్పుడు.
ఈ సంగతి.
సో చూసారు కదా ఎంత నీట్గా ఉన్నాయో. కాడ చూడండి ఎంత పొడవు ఉందో. ఇంకా పొడవు ఉంటాయి ఫ్రెండ్స్ కొన్ని వాటికైతే. వీటికైతే ఈ విధంగానే ఉందన్నమాట. చాలా స్మూత్గా సాఫ్ట్గా అయితే లాగంగానే ఇలా వచ్చేస్తున్నాయి అన్నమాట. ఇవి మన బయట దొరికే పుట్టగొడుగుల్లాగా అయితే ఉండవు ఫ్రెండ్స్. ఇంకా మనకు వచ్చేసి బయట కొట్లల్లో దొరుకుతాయి కదా షాప్స్లో మష్రూమ్స్, అవి అయితే అసలు తిన్నా కానీ టేస్ట్ ఉండవు అనమాట అంతగా. ఇంక ఇవైతే వచ్చేసి నాటువి కదా ఫ్రెండ్స్, చాలా బాగుంటాయి అన్నమాట. న్యాచురల్గా వచ్చినాయి కదా, మనంతట మనం ఇంకా తీసుకొని ఎలాగో కూర చేసుకొని తింటే అసలు చాలా బాగుంటుంది ఫ్రెండ్స్. అసలు కర్రీ అయితే తిన్న వాళ్ళు ఎవరైనా ఉంటే ఒకసారి అయితే ట్రై చేయండి. ఇంకా మష్రూమ్ కర్రీ అంటే అందరికీ నచ్చుతూనే ఉంటుంది అనుకోండి. కొంతమంది అయితే పుట్టగొడుగులు కదా, కొన్ని వీటిలలో అయితే విషపు పుట్టగొడుగులు ఉంటాయంట ఫ్రెండ్స్. అంటే కొన్ని పనికిరాని పుట్టగొడుగులు ఉంటాయి వేస్ట్వి, అవి అనుకొని తినరు అనమాట. కానీ అవి వేరు ఇవి వేరు, వాటిల్లోనే ఇది ఒక రకం అనమాట.
ఆడొక రెండు ఉన్నాయి మీకు.
అందుకని ఇంకా మేమైతే మా దగ్గరే వచ్చాయి కదా, రోజు చూస్తున్నాం ఫ్రెండ్స్ వేరే దగ్గర వస్తాయనుకొని. కానీ మేము అనుకోని విధంగా మా ఇంటి పక్కనే అసలు వస్తాయని అయితే మేము ఊహించలేదనమాట. మేము ఊరు వెళ్ళొచ్చే లోపల ఉన్నాయి. సో ఇది ఫ్రెండ్స్ వీడియో అయితే. ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి. ఇంకా మా హస్బెండ్ అయితే నన్ను పిలిచి వీడియో తీసుకోమని చెప్పి అయితే ఇంకా సో ఇవన్నమాట పుట్టగొడుగులు. ఇన్ని అయితే దొరికాయి ఫ్రెండ్స్. Bye bye.